ఓం శ్రీమాత జై భవాని. ఈ రోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డులో స్వయంభూగా వెలిసిన శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి రథయాత్ర ఊరేగింపు మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దక్షిణ నియోజకవర్గం సీనియర్ నాయకులు శ్రీ శ్రీ సీతంరాజు సుధాకర్ గారు, 35వ వార్డు కార్పొరేటర్ విలూరి భాస్కర్రావు, 29వ వార్డు కార్పొరేటర్ ఉరుకుటి నారాయణరావు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో చైర్మన్ నాయనపల్లి బాబురావు గారు, అబ్బాయి నాయన రమేష్, ధర్మకాంత బత్తి బంగరాజు మరియు గాయత్రి విద్యాలయ అధినేత కొనతాల శ్రీనివాస్, అలాగే 35వ వార్డు నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.